హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక భారీ శుభవార్త అండి. మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న గుడ్ news అయితే వచ్చేసింది. అదేంటంటే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. కొత్త రేషన్ కార్డుల కోసం అయితే కొత్తగా పెళ్ళైన జంటల దగ్గర నుంచి బ్యాచిలర్స్ వరకు ఇప్పుడు దాకా రేషన్ కార్డు లేని వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు. అలాగే రేషన్ కార్డులో ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళని డిలీట్ చేసే ఆప్షన్ కూడా వచ్చింది. డిలీట్ చేయడానికి కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇంకొచ్చేసి రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా వచ్చేసింది. ఈ డిలీట్ స్ప్లిట్టింగ్ ఆప్షన్స్ ఏంటి అనేది మనం ముందు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అలాగే ఇంకా మనకు రేషన్ కార్డులో యాడింగ్ ఆప్షన్ కూడా వచ్చేసింది. సో ఇవన్నీ కూడా మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ ఎవరికి అర్హత అనే, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో చూసుకుందాం. కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ఎలాంటి అర్హతలు ఉండాలి, దీని గురించి మనం పూర్తిగా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో చివరి దాకా చూడండి. అట్లాగే నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అయితే ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మనకైతే కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయితే అయిపోయింది అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే సంవత్సరం నుండి కొత్త రేషన్ కార్డుల కోసం అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు. సో మనకు రాబోయే పథకాలు ఏ పథకం రావాలన్నా సరే, అంటే super six పథకాల్లో ఏ పథకం మీకు రావాలన్నా సరే తెల్ల రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. అయితే రేషన్ కార్డు ఉంటేనే ఏ పథకమైనా సరే అందిస్తామని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు అయితే అప్లై చేసుకో అప్లై చేసుకోవడానికి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ముందుగా ఎవరైతే వచ్చేసి మీ కుటుంబంలో ఎవరైనా చనిపోతే రేషన్ కార్డులో నుంచి వాళ్ళనైతే డిలీట్ చేయాలి. వాళ్ళని డిలీట్ చేసే ఆప్షన్ కూడా మనకైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఉంది. అంటే ఖచ్చితంగా ఈ మీరు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీరు స్కిప్ చేశారంటే ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీరు కోల్పోతారు. సో ఖచ్చితంగా దీంట్లో అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తాను. సో మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అయితే మీ కుటుంబంలో ఎవరైనా మీ రేషన్ కార్డులో డిలీట్ చేయాలి అంటే, డిలీట్ అయి అంటే పెళ్ళైన అమ్మాయిలు ఉంటారనుకోండి, పెళ్ళైన అమ్మాయిని డిలీట్ ఇంట్లో నుంచి తీసేయాలంటే దాన్ని డిలీట్ చేయటం అనరండి, దాన్ని డిలీట్ చేయకూడదు. దాన్ని దాన్ని వచ్చేసి స్ప్లిట్టింగ్ అంటారు. అన్న స్ప్లిట్టింగ్ అంటారు. అంటే సో డిలీట్ అనే ఆప్షన్ ఎవరికం ఎవరికంటే ఎవరికైనా మీ రేషన్ కార్డులో చనిపోయి కనుక ఉంటే వాళ్ళనైతే తీసేయడానికి డిలీట్ ఆప్షన్ అయితే యూజ్ చేయాలండి. ఇంకా వచ్చేసి మీ కుటుంబంలో మీ ఇంట్లో ఉన్న అమ్మాయి కనుక పెళ్ళి అయితే ఆ అమ్మాయికి కూడా మీరు స్ప్లిట్టింగ్ ఆప్షన్ చేయించాలి. అంటే ఆ అమ్మాయికి కూడా మీ కార్డులో నుంచి తొలగించి వేరే కార్డులో అంటే తన భర్త ఉన్న కార్డులో అయితే ఆ అమ్మాయిని అయితే యాడ్ చేయాలి. అలా తొలగించిన తర్వాత కొత్త రేషన్ కార్డులు అనేవి మనమైతే అప్లై చేసుకోవాలి. అంటే ఎవరు ఎవరైనా పెళ్ళైన కొత్తగా పెళ్ళైన జంట ఎవరైతే ఉంటారో వాళ్ళు కొత్త రేషన్ కార్డులు కనుక అప్లై చేసుకోవచ్చు. ఇక కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి. అంటే కొంతమంది వచ్చేసి కొత్తగా పెళ్ళైన జంట అయితే ఉంటారు. అలాగే మరి కొంతమంది ఎలా ఉంటారంటే పిల్లలు పుట్టేంత వరకు ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డు అనేది ఉండదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా ఇంట్లో ఎవరైతే ఉన్నారో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, మ్యారేజ్ అయిన అమ్మాయి దగ్గర నుంచి అబ్బాయిల వరకు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అయితే రావాలి అంటే ఫస్ట్ వాళ్ళకు ఉండాల్సింది ఏంటంటే ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. First of first Aadhaar card అనేది చేపించుకోండి. ఆధార్ కార్డు చేపించుకున్న తర్వాత ఇప్పుడు మనకు కొత్త రేషన్ కార్డు ఆప్షన్ అనేది వచ్చేసింది. అలాగే మీరు కూడా కొత్త రేషన్ కార్డు అనేది ఎలాంటి పెండింగ్ కూడా లేకుండా అప్లై కావాలి అంటే ఫస్ట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది జరిగి ఉండాలి. సో నేను ఆల్రెడీ ఈ విషయాన్ని రెండు మూడు వీడియోలు ముందు ముందుగా చేసి నేను అసలు డీటెయిల్ వీడియోస్ అయితే పెడతాను. సో మీ కుటుంబానికి సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ప్రతి ఒక్కరికి చేయించాలి. ఇది కూడా ఎక్కడో కాదు, మీ సచివాలయంలోనే చేయించుకోవచ్చు. అలాగే మీ ఫోన్లో కూడా చదువుకున్న వాళ్ళు ఇంట్లో ఎవరైనా ఉంటే ఫోన్లో కూడా చేసుకోవచ్చు అని చెప్పాను. సో ఇక ఎవరైతే ఇది చేపించలేదో, ఈకేవైసీ కూడా ఎవరైతే చేపించలేదో ఇప్పుడు రేషన్ కార్డు అనేది వాళ్ళకి చేయడం అనేది కొంచెం కష్టం అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈకేవైసీ హౌస్ హోల్డ్ అయితే కంపల్సరీ చేయించుకుంటేనే మీకు రేషన్ కార్డు అనేది వస్తుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది మీరు చేపించి ఉంటారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఒకవేళ చేపించకపోతే మీ సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేపించండి. ఒకవేళ మీ కుటుంబంలో ఎవరు యాడ్ కాకపోయినా ఆ మ్యాపింగ్ అనేది చేసి యాడ్ చేసి చేస్తే ఆ తర్వాత మీకు రేషన్ కార్డు అనేది ఈకేవైసీ కూడా తప్పనిసరిగా అందరికీ మీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించాలి. అలాగే కొంతమంది కొంతమందికి ఎక్కువగా అయితే పిల్లలు పిల్లలు అన్న పిల్లలకు ఉంటారన్నమాట. అంటే పిల్లలకు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ. అలాగే చేయకపోతే ఎవరైనా పిల్లలకి ఎవరైనా చేయించకపోతే ఈకేవైసీ అయితే చేయించండి. సో ఇంకా రైస్ కార్డు ఈకేవైసీ లేకపోతే అయితే ఆ రైస్ కార్డు అయితే రద్దు చేస్తారు. సో ఇది కూడా మీరైతే ముఖ్యమైన విషయంగా గుర్తుంచుకో గుర్తుంచుకోవాలన్నమాట. ఇక ఈకేవైసీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చేయించాలి. అలా చేసిన తర్వాత మీరు ఈ నెలలోనే మీ సచివాలయంలో అయితే వెళ్ళి మీరు కొత్త రేషన్ కార్డులకైతే అప్లై చేసుకోవచ్చు. ఈ నెలలో అంటే ఇప్పుడు ఇప్పుడే వెళ్ళొచ్చు అన్నమాట. అంటే ఈ రోజు నుంచి కూడా మీరైతే వెళ్ళి కొత్త రేషన్ కార్డులు అయితే అప్లై చేసుకోవచ్చు. సో కొత్త రేషన్ కార్డుకి కార్డులు అప్లై చేసుకోవడానికి ఎవరైతే మీ మీ పెళ్ళయ్యాక కొత్తగా యాడ్ యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో అది కూడా చేసుకోవచ్చు. ఇక మీకు రేషన్ కార్డులో ఎలాంటి తప్పులు ఒప్పులు ఉన్నా సరే ఇదే కరెక్ట్ సమయం. మీ రేషన్ కార్డు అనేది డివైడ్ అవ్వాలన్నా, అంటే ఒక ఫ్యామిలీ ఉంటుందనుకోండి, ఆ ఫ్యామిలీ ఇప్పుడే కొత్తగా ఆ అబ్బాయికి పెళ్ళయి ఉంటుంది అనుకోండి, ఆ అబ్బాయికి తన వైఫ్ దాంట్లో యాడ్ చేసుకోవాలన్నా, అంటే సపరేట్గా ఆ అబ్బాయి అంతవరకు కార్డు చేయించుకోవాలన్నా ఈ విధే ఈ విధే కరెక్ట్ సమయము. ఈ విధంగా మనకు అన్ని ఆప్షన్స్ అయితే వచ్చేసాయి. ఇక మీరు మీ రేషన్ కార్డు పట్ల మీరు ఏది చేపించాలన్నా, డివైడ్ చేయించాలన్నా, డిలీట్ చేయించాలన్నా, యాడ్ చేయించాలన్నా, స్ప్లిట్టింగ్ చేయించాలన్నా సరే ఏదైనా సరే మీరు ఇప్పుడైతే చేయించుకోవచ్చు. సో మరి ఇంకెందుకు మీ మీకెందుకు ఆలస్యం, ఇంకే మీరైతే మీ మీ sachivalayam దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి రేపే అప్లై చేసుకోండి. సో ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఇక.